హలో, నేను cs rao. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి లిక్కర్ స్కామ్ ఇప్పుడు దుబాయ్ వరకు వెళ్ళింది. దుబాయ్లో ఎక్కడి వరకు వెళ్ళిందంటే ఖురేషి అనే అతని దగ్గరికి వెళ్ళింది. ఎవరు ఈ ఖురేషి అని అంటే కసిరెడ్డికి సంబంధించినటువంటి మనిషి అని చెప్తున్నారు. బట్ ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్లో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్కి అసలు ఈ ఖురేషి అనే అతను ఉన్నాడా లేడా, లేదంటే ఖురేషి అనేటువంటి పేరుతోటి వేరే ఎవరైనా ఉన్నారా, ఇతను చాలా కీలకం అనేది మాత్రం ఇప్పుడు తాజాగా జరిగినటువంటి అప్డేట్స్ విచారణలో తేలింది. ఈ ఖురేషి చుట్టూ మొత్తం కథ నడుపుతుంది. ఖురేషి దగ్గరికి ఆగిపోయింది ఇన్వెస్టిగేషన్. గత కొన్ని నెలల నుంచి సిట్ విచారిస్తుంది లిక్కర్ స్కామ్కి సంబంధించి. దాదాపు కొన్ని వందల మందిని విచారించింది. దాదాపు ఒక ఇరవై మందిని జైల్లో పెట్టింది. ఇప్పుడు కూడా విచారిస్తుంది. ఛార్జ్షీట్ కూడా వేశారు. రిమాండ్ రిపోర్టులు కూడా తయారు చేసి ఇప్పటి వరకు విచారించినటువంటి డేటా ప్రకారం లిక్కర్ స్కామ్లో కొన్ని కోట్ల రూపాయలు తరలి వెళ్ళిపోయాయి విదేశాలకి. హవాలా రూపంలో కొంత వెళ్ళిపోయింది, బంగారం రూపంలో కొంత వెళ్ళిపోయింది, మరి కొంతేమో ఎన్నికలకి ఖర్చు పెట్టారు అనేది తేల్చారు సుమారుగా టెంటేటివ్గా ప్రాథమికంగా. మరి ఇదంతా ఎవరు తీసుకెళ్లారు, ఎవరికి తెచ్చారు, అసలు ఎక్కడ ఆపరేట్ అయింది, వీటన్నిటిని కూడా కనుక్కున్నారు. ఎలా కనుక్కున్నారు? టవర్స్ సిగ్నల్, అలాగే మొబైల్స్కి సంబంధించినటువంటి డివైజెస్ డివైజెస్ కొన్ని డివైజెస్, గూగుల్ చాట్, అలాగే టోల్ గేట్స్లో టోల్ గేట్స్కి సంబంధించినటువంటి సమాచారం, వీటన్నిటిని క్రోడీకరించుకున్న తర్వాత ఎక్కడైతే తాడేపల్లిలో ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ ఉందో ఈ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్కి సంబంధించి ఆ రూమ్ ఏదైతే ఉందో, ఏది బాక్సులు, డబ్బు కట్టకు సంబంధించిన బాక్సులు ఏర్పాటు చేసి ఆ బాక్సులను అక్కడ పేర్చారు. అక్కడ ఎవరెవరు అక్కడికి వచ్చారు అనేది ఈ గూగుల్ టేక్అవుట్ ద్వారా అలాగే సిగ్నల్స్ ద్వారా తెలుసుకోగలిగారు. ఏ రోజున ఏ తేదీన ఎవరెవరు అక్కడికి వచ్చారు, ఆ కనెక్ట్ అయినటువంటి సిగ్నల్స్ ఏంటి, ఆ నెంబర్కి సంబంధించినటువంటి ఓనర్ ఎవరు, వీటన్నిటిని కనుక్కున్నారు. కనుక్కున్న తర్వాత ఖురేషి లింక్ దొరికింది. యాక్చువల్గా ఈయన కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఏ వన్. తొలి రోజుల్లో ఈయన ఏం చెప్పాడు, నేను IT సలహాదారుని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, నాకే సంబంధం అసలు ఈ లిక్కర్ స్కామ్ తోటి అని చెప్పి బుకాయించాడు. చివరికి పోలీసులు తనదైనటువంటి శైలిలో విచారించిన క్రమంలో కొంత సమాచారం ఇచ్చారు. తీగ లాగితే డొంక కదిలినట్టు మొత్తం కదిలింది. పైగా సాయిరెడ్డి గారు కొంత క్లూ ఇచ్చారు. సిట్ విచారణకు హాజరైన తర్వాత కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరు చెప్పిందే ఆయన. ఆ తర్వాత ఈయన్ని విచారించారు. ఈయన్ని విచారించిన తర్వాత ధనుంజయ రెడ్డి, ఈయన విచారించిన తర్వాత బయటపడినటువంటి వాళ్ళు ఎవరెవరు? ధనుంజయ రెడ్డి, ఈయన వ్యవహారం బయటపడింది. ధనుంజయ రెడ్డి, ఈయన ఎవరు? ధనుంజయ రెడ్డి ఈయన షాడో సీఎం అప్పట్లో అనేవాళ్ళు. ఎవరన్నారు షాడో సీఎం అని? సాయిరెడ్డి చెప్పాడు షాడో సీఎం అని. ఈయన అనుమతి లేకుండా జగన్మోహన్ రెడ్డిని ఎవ్వరూ కలవలేరు అనేది సాయిరెడ్డి గారు అప్పుడు చెప్పిన మాట. ఇక రెండు కృష్ణమోహన్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఈయనెవరు? Jagan P A, Jagan O S D, P A కాదు ఓఎస్డి. మూడు bajaji govindappa, bajaji govindappa ఈయనెవరు? సిఏ, చార్టెడ్ అకౌంటెంట్, జగన్కి జగన్కి చార్టెడ్ అకౌంటెంట్. ఇక నాలుగు bajaji govindappa, నాలుగు సజ్జల శ్రీధర్ రెడ్డి, వీళ్ళందరూ ఉన్నారు. chevireddy భాస్కర్ రెడ్డి, chevireddy భాస్కర్ రెడ్డి, వీళ్ళు ఇంపార్టెంట్ పర్సన్స్. ఇంకా ఉన్నారు చాలామంది. ఈయన అరెస్ట్ చేసిన తర్వాత వీళ్ళ డొంక కదిలింది. డొంక కదిలితే ఇక్కడికి వచ్చారు. ఈయన ఎక్కడెక్కడికి ఎంత డబ్బు పంపించాలి, ఎలా హవాలా చేయాలి, ఎక్కడ పెట్టుబడులు పెట్టాలి, ఇవన్నీ సలహాలు bajaji govindappa భారతీ సిమెంట్స్లో శాశ్వత డైరెక్టర్ ఆయన. chevireddy భాస్కర్ రెడ్డి ఒంగోలు కంటెస్ట్ చేసి ఓడిపోయారు. మొత్తం డబ్బుని ఎన్నికల సమయంలో హైదరాబాద్ నుంచి తాడేపల్లికి, తాడేపల్లి నుంచి తిరుపతి, ఒంగోలుకు తరలించినటువంటి కీ రోల్ పోషించినటువంటి లీడర్ అని చెప్పి సిట్ భావిస్తుంది. సరే, ధనుంజయ రెడ్డి అన్ని సర్వం ఆయనే జగన్మోహన్ రెడ్డి గారికి. సరే, కృష్ణమోహన్ రెడ్డి ఆయన సొంత ఓఎస్డి, ఆయనకి తెలియకుండా ఏది జరగదు. ఇక వీళ్ళతో పాటు chevireddy భాస్కర్ రెడ్డి అనిల్ అనుచరులు నవీన్ అనే అతన్ని ఈ మధ్య ఇండోర్లో అరెస్ట్ చేశారు. నవీను, బాలాజీ వీళ్ళిద్దరిని అరెస్ట్ చేస్తే వీళ్ళు కొంత సమాచారాన్ని ఇచ్చారు. ఇక్కడి నుంచి విచారిస్తే ఆ తర్వాత ఏమైంది, దుబాయ్కి వెళ్ళింది విచారణ కాస్త. ఇప్పుడు దుబాయ్లో మూలాలు తెరిని, దుబాయ్లో మూలాలు తెరిని ఎవరు? ఇక్కడ ఇక్కడ ఉండేటువంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనుచరుడు రాజీవ్ ప్రతాప్ అనే అతను, రాజీవ్ ప్రతాప్ ఐఐటి స్టూడెంట్ రాజు రాజీవ్ ప్రతాప్, అలాగే ఈ రాజీవ్ ప్రతాప్కు సంబంధించినటువంటి స్నేహితుడు అతను, వీళ్ళిద్దరూ ఏం చేశారు, దుబాయ్ని బేస్ చేసుకొని దుబాయ్ని బేస్ చేసుకొని మొత్తం కథ నడిపారు. కాకపోతే వీళ్ళు వీళ్ళ వ్యవహారం తెలిసింది, రాజీవ్ ప్ర రాజీవ్ ప్రతాప్ది వాళ్ళ ఫ్రెండ్ది ఇద్దరిది తెలిసింది. ఇంకొక తెలియాల్సింది ఏంటంటే ఖురేషి తెలియాలి. ఈ ఖురేషిది తెలియాల్సి ఉంది. ఈ ఖురేషి వ్యవహారం తెలియట్లా దుబాయ్లో.
ఇతన్ని కనుక పట్టుకుంటే ఈ కేసుకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి మలుపు తిరిగే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా విచారించుకుంటూ వస్తూ ఖురేషి దగ్గర ఆగిపోయింది. ఖురేషికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఇప్పుడు పోలీసులకు దొరకట్లేదు, విచారణ అధికారులకు దొరకట్లేదు. అసలు ఈ ఖురేషి ఎవరు, ఈ ఖురేషి పేరుతో అసలు ఉన్నారా లేదా, ఇతను సైఫ్ అనేటువంటి అతనికి టచ్లో ఉంటారంటున్నారు. సైఫ్ సైఫ్ ఎవరంటే ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి అనుచరుడు. ఈ సైఫ్ సైఫ్ టచ్లో ఉంటాడు ఖురేషి అనే అతను. అసలు ఈ ఖురేషి ఎవరు, ఇతను విదేశాల్లో ఉండి బిజినెస్ చేస్తుంటాడు దుబాయ్లో, లేదంటే ఇండియాలో ఉంటాడా? ఈ లిక్కర్ స్కామ్లో ఇతని పేరు తరచూ వినిపిస్తుంది ఇన్వెస్టిగేషన్లో. ఇతను భౌతికంగా ఎక్కడుంటాడు, ఎవరెవరితో టచ్లో ఉన్నారు, ఈ మొత్తం స్కామ్లో అతని రోల్ ఏంటి, ఈ ఖురేషికి తాడేపల్లికి ఏమైనా లింక్ ఉందా, ఇలాంటివన్నీ కూడా చాలా సందేహాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ ఖురేషి దగ్గరికి ఆగిపోయి ఆ అక్కడికి వెళ్ళి విచారణ ఆగిపోయింది. అక్కడి నుంచి ఒక అడుగు కూడా ముందుకు పట్టల. కారణం దానికి సంబంధించిన ఆధారాలు దొరకట్లా. దుబాయ్ వరకు వెళ్ళింది విచారణ. దుబాయ్లో డేటా మొత్తం సేవ్ చేస్తున్నారు. దుబాయ్లో డేటా ఉంది, దీనికి సంబంధించి డిస్టిలరీకి సంబంధించి కానీ, అలాగే సరఫరాకు సంబంధించి కానీ, అలాగే రిటర్న్ మళ్ళీ డబ్బు ఎంత వచ్చింది, ఎంత ఈ ఆంధ్రప్రదేశ్ బెవరేజ్ కార్పొరేషన్ డిపాజిట్ చేశారు, ఎంత మిగులుదల ఉంది, ఇవన్నీ డేటా అక్కడ సేవ్ చేస్తుందని చెప్పి సిట్టు అనుమానిస్తుంది. ఆ మేరకు కొంత ఇన్వెస్టిగేషన్ చేసింది. కాకపోతే ఖురేషి దగ్గరికి వచ్చి ఆగిపోయింది. ఆ ఖురేషి ఎవరో తెలియట్లా, ఆ అదృశ్య శక్తి ఎవరో తెలియట్లా. పేరైతే ఖురేషి, ఒక మనిషి అయితే ఉన్నాడు, ఈ లిక్కర్ స్కామ్లో ఈ టీంలో ఒక కీలకమైన మెంబర్గా ఉన్నాడు. మరి ఆ మెంబరు ఎవరు? ఎవరైనా పేరు పెట్టుకొని ఖురేషి పేరుతోటి ఎవరైనా వీళ్ళల్లోనే ఎవరైనా ఉన్నారా లోకల్గా, లేదంటే విదేశాలకు సంబంధించినటువంటి, లేదంటే దుబాయ్కి సంబంధించినటువంటి వ్యాపారస్తుడు ఎవరైనా ఉన్నారా అనే దాని మీద ఇప్పుడు సీరియస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. దీనికి సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉంటే మీరు ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you.